లయన్స్ క్లబ్ ఆఫ్ karimnagar ఆధ్వర్యంలో కోతిరాంపూర్ శ్మశాన వాటికలో వన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా forest officer బాలమణి, range officer Srinivasa Reddy, president lion Mukka Sarath Krishna హాజరై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా డీఎఫ్‌వో మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలన్నారు. భూమి మీద పచ్చదనం తగ్గిపోతోందని, ప్రకృతి ప్రమాదంలో పడే అవకాశం ఉందని చెప్పారు. ప్రమాదం నుండి ప్రకృతిని కాపాడాలంటే మొక్కలు నాటి సంరక్షించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Lions Club secretary lion Madam Sivakanth, కోశాధికారి భట్టు వినోద్ సత్యనారాయణ, కొండ వేణుమూర్తి, బొడ్ల కృష్ణ సభ్యులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా దాన్ని మొక్కలతో నింపేయడం మనకిప్పుడు అత్యవసరం. పచ్చదనం తగ్గిపోయింది మనుషుల గ్రీడీనెస్ వల్ల, లేదంటే అవసరాలకు, కట్టడాలకు చాలా గ్రీన్నెస్ గ్రీనరీ తగ్గిపోయింది. దాన్ని ఇప్పుడు మనము పెంపొందించడం ఎంతైనా అవసరం. దానికోసం ఎక్కడ మనకి అవకాశం ఉన్నా అక్కడ సరిపోయే విధంగా ఉండే వృక్ష జాతులను నాటడం అవసరం ఇవాళ మనకి. దాన్ని అవసరాన్ని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ వాళ్ళు ఈ మొక్కలు నాటడం ఇవాళ చాలా ఆనందదాయకం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ karimnagar ఆధ్వర్యంలో మేమందరం లయన్స్ మెంబర్ అందరం కలిసి మన శాంతి నివాసం అల్కాపూర్లో చెట్లు నాటే ప్రోగ్రాము నిర్ణయించబడింది. దీనికి ఎందుకంటే పర్యావరణం మనం చాలా కట్టడాలు పెరిగినందువల్ల, కాలుష్యం బాగా పెరిగిపోయిన వల్ల మనకి పచ్చదనం కావాలి కాబట్టి మేము ఈ వనమహోత్సవం సందర్భంగా మనం శాంతి నివాసంలో అందరం లయన్ మిత్రులు అందరం కలిసి చెట్లు నాటడం జరిగింది. దీనికి సహకరించిన మన డీఎఫ్‌వో మేడం గారికి, అలాగే రేంజ్ ఆఫీసర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ అందరూ కూడా ఇలా చేయాలని.